నమస్తే, rk news కు స్వాగతం. బీఆర్ఎస్ కు మరో షాక్. సొంత గూటికి చేరిన mahabubnagar జడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి. వేగంగా మారుతున్న జిల్లా రాజకీయాలు. ఎమ్మెల్సీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వేడెక్కుతున్న రాజకీయం రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి ఎదురుగాలి వీస్తుందని చెప్పాలి. ఎమ్మెల్సీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఆ పార్టీలోని నాయకులు ఒక్కొక్కరుగా పార్టీని వీడడంతో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారిందని విద్యావంతులు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక శాసనసభ్యులు శ్రీనివాస్ రెడ్డి చేసిన శపథం నెరవేరేటట్లు కనిపిస్తోంది. కొన్ని రోజుల్లో టీఆర్ఎస్ పార్టీని కనుమరుగు చేస్తామన్న మాట నిజమైందని బీఆర్ఎస్ నాయకులు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరడం చూస్తే స్పష్టంగా తెలుస్తోంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ అధినేత, రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టు నేపథ్యంలో పార్టీలోని నాయకులు తమ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఒక్కొక్కరుగా అధికార కాంగ్రెస్ పార్టీ వైపు ప్లేట్ ఫిరాయిస్తున్నారు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లోని ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లతో సహా అధికార పార్టీలో చాలా మంది ఇప్పటికే చేరారు. మిగిలిన వారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు చొరవ చూపడంతో పాటు కాంగ్రెస్ పార్టీలో తమకు అనుకూలమైన నాయకుల ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే mahabubnagar ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్సీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారం జరుగుతున్న సమయంలో అందరి చూపు కాంగ్రెస్ వైపు మళ్లింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే mahabubnagar ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీలు కసిరెడ్డి నారాయణ రెడ్డి, కూచుకుళ్ల దామోదర్ రెడ్డిలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అదే సమయంలో నారాయణపేట జడ్పీ చైర్పర్సన్ వనజమ్మ, గద్వాల్ చైర్పర్సన్ సరితలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకులు పార్టీలో ఇమడలేక పార్టీని వీడుతున్నారు. నియోజకవర్గ స్థాయిలో టీఆర్ఎస్ పార్టీలోని కార్యకర్తలకు సరైన మార్గదర్శకాలు, సపోర్టు లేకపోవడంతో కార్యకర్తలు మనోధైర్యాన్ని కోల్పోయి అధికార పార్టీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లా పార్లమెంట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో జడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి బుధవారం cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పటికే నారాయణపేట, గద్వాల, వనపర్తి చైర్పర్సన్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మిగిలింది mahabubnagar, నాగర్ కర్నూలు జడ్పీ చైర్పర్సన్లు మాత్రమే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. అందులో mahabubnagar జడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. నాగర్ కర్నూలు చైర్పర్సన్ శాంతకుమారి మాత్రం బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. వనపర్తి జడ్పీ చైర్పర్సన్ లోక్నాథ్ రెడ్డి మాత్రం బీఆర్ఎస్ టు బీజేపీలో చేరారు. mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తన గ్రాఫ్ను మాత్రం రోజు రోజుకు పెంచుకుంటూ పోతున్నారు. mahabubnagar మున్సిపాలిటీ పరిధిలోని టీఆర్ఎస్ కౌన్సిలర్లను, హన్వాడ మండలంలోని సర్పంచ్, ఎంపీటీసీ వార్డు సభ్యులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని తన గ్రాఫ్ నిరూపిస్తున్నారు. మహబూబ్ నగర్లో టీఆర్ఎస్ పార్టీ మనుగడ లేకుండా చేస్తానని శపథం పూనారు. ఆ శపథం పూర్తి చేసేందుకు mahabubnagar M L A Srinivas Reddy T R S party నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే పనిలో నిమగ్నమయ్యారు.
అందుకు అనుగుణంగానే ఆయన ప్రయత్నాలు సఫలంగా మారుతున్నాయి. ఇదే రీతిలో జిల్లాలోని మిగతా నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్, బీజేపీ, ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులను కాంగ్రెస్ పార్టీలో చేర్పించేందుకు పావులు కలుపుతున్నారు.